తెలుగుదేశం జనసేన పార్టీల మైత్రి కేవలం అధికారం చేపట్టడం కోసం మాత్రమే కాదు, సామాన్య ప్రజల కష్టాలను కడతేర్చడానికి, పతనమవుతున్న వ్యవస్థలను నిలబెట్టడానికి, కష్టపడి సాధించే సర్వతోముఖాభివృద్ధి ఫలాలను సమాజంలో వెనుకబడిన నిరుపేద, బడుగు, బలహీన వర్గాలకు అందించడమే ఈ ఇరు పార్టీల లక్ష్యం. రూపినేని కాంతి, తెనాలి నియోజకవర్గం.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
Limited ఖాళీ స్థలాలు, స్థిరాస్తి తనఖాపై సులభ వాయిదా పద్ధతిలో రుణ సౌకర్యం. బంగారు ఆభరణాల తనఖా మరియు బంగారు ఆభరణాల కొనుగోలుపై గ్రాముకు అత్యధికంగా రుణ మరియు ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యం. సులభ వాయిదాల్లో తిరిగి కట్టే సౌకర్యం.
తెనాలిలో గంజాయి విక్రయిస్తున్న నలుగురిని అరెస్ట్ చేసి వారి వద్ద నుండి ఒక కేజీ గంజాయిని స్వాధీనం చేసుకున్నారు త్రీ టౌన్ పోలీసులు. తెనాలి త్రీ టౌన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో డీఎస్పీ రమేష్ గంజాయిని, ముద్దాయిలను విలేకరుల ఎదుట హాజరుపరిచారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, సిఐ రమేష్ బాబుకు రాబడిన సమాచారం మేరకు తెనాలి చంద్రబాబు కాలనీ నుండి పరిమిపోవు డొంకలో కల్లుపాకల వద్ద నిషేధిత గంజాయి విక్రయిస్తున్నట్లు తెలిసిందని, ఆ ప్రాంతానికి వెళ్లి చూడగానే ఐదుగురు కూర్చొని చేతిలో ప్లాస్టిక్ కవర్లు కలిగి ఉండటాన్ని పోలీసులు గమనించగానే పారిపోయేందుకు ప్రయత్నించారు. అయితే ఒకరు పారిపోగా మిగిలిన నలుగురిని అరెస్ట్ చేసి వారి వద్దనున్న గంజాయిని స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. వీరి వద్ద ఉన్న గంజాయిని చిన్న చిన్న పొట్లాలుగా చేసి ఒక్కొక్కటి ఐదు వందల రూపాయల చొప్పున విక్రయిస్తున్నట్లు తెలిపారు డీఎస్పీ. ఈ కేసును ఛేదించిన వారిలో C I Ramesh Babu, S I Prakashrao, A S I Sheikh Hyder Ali, constable Murali, Ankaiah, Srihari ఉన్నారని తెలిపారు.
ఉదయం సెవెన్ థర్టీకి ఈ గంజాతో పొజిషన్లో ఉన్నటువంటి నలుగురు వ్యక్తుల్ని సిఐ గారు రమేష్ బాబు, ఎస్ఐ గారు ప్రకాష్ రావు, వారి సిబ్బంది అరెస్ట్ చేస్తాం జరిగింది. వాళ్ళు వన్ పాయింట్ టూ కేజీస్ గంజాతో వాళ్ళు దొరికారు. వీళ్ళు దీంట్లో మొత్తం నలుగురు పర్సన్స్, మహమ్మద్ అబ్దుల్ రషీద్, కోటి సాయి మంజునాథ్, దేవరకొండ మనుశివశంకర్, కోట సురేంద్ర, వీళ్ళంతా కూడా దీంట్లో మహమ్మద్ అబ్దుల్ రషీద్ అనే అతను ఈ యొక్క గాంజాని నర్సీపట్నం ఏరియాలో, ఏజెన్సీ ఏరియాలో అన్నోన్ పర్సన్స్ దగ్గర కలెక్ట్ చేసి మిగతా వాళ్ళందరూ కూడా అమ్ముతాం జరుగు జరుగుతుంది. దీంట్లో మిగతా ముగ్గురు కూడా వాళ్ళ కన్జ్యూమర్స్. వాళ్ళకి ఇతని పొజిషన్లో నా అబ్దుల్ రషీద్ దగ్గర నాలుగు వందల గ్రామ్స్, తర్వాత రిమైనింగ్ వాళ్ళ దగ్గర రెండు వందల గ్రామ్ పొజిషన్లో అరెస్ట్ చేస్తాం జరిగింది. మరి ఈ గాంజా గురించి మత్తు పానీయాలకి బానిసలే చాలామంది కూడా వారి కుటుంబ వ్యవస్థ కూడా చిన్నాభిన్నం అవుతుంది. అలాగే కొన్ని కొన్ని ఏరియాల్లో కాలేజెస్లో స్టూడెంట్స్ కూడా ఈ గాంజా కన్జ్యూమ్ చేసి తమ విలువైనటువంటి అమూల్యమైనటువంటి కెరియర్ని స్పాయిల్ చేసుకొని సొసైటీలో కూడా డిఫేమ్ అయ్యే పరిస్థితులు ఉన్నాయి. దీని మీద ప్రత్యేకమైన మరి నిఘా కూడా పెడతాం జరిగింది. ఎవరైతే ఈ గాంజాలో ఇన్వాల్వ్ అయ్యి రెండు మూడు కేసుల్లో ఇన్వాల్వ్ అయితే వాళ్ళందరి మీద కూడా షీట్స్ ఓపెన్ చేస్తాం, సర్విలెన్స్ కంటిన్యూ చేస్తాం. అలాగే అవసరమైతే పీడీ యాక్ట్ కూడా వాళ్ళ మీద పెట్టి సమగ్రమైన చట్ట ప్రకారం వాళ్ళని కంట్రోల్ చేస్తాం. నా అపీల్ ఏంటంటే తల్లిదండ్రులు కూడా ఈ స్టూడెంట్స్ వాళ్ళు ఏం చేస్తున్నారు, కాలేజెస్లో ఏ విధమైనటువంటి కెరియర్ని కంటిన్యూ చేస్తున్నారు అని ఒక నిఘా కూడా పెట్టాల్సిన బాధ్యత తల్లిదండ్రులు ఉంది. అలాగే సొసైటీలో మా ప్రతి పౌరుడికి కూడా ఇలాంటి గాంజా ఇలాంటి మత్తు పానీయాల యొక్క విషయం ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉంటే పోలీసు కూడా తెలియజేయమని విజ్ఞప్తి చేస్తున్నాను. మరి ఈ చక్కటి ఇంత మంచి క్యాచ్ చేసినటువంటి స్థానిక త్రీ టౌన్ ఇన్స్పెక్టర్ గారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాము. రమేష్ బాబు గారికి, అలాగే ఎస్ఐ గారికి కూడా, ప్రకాష్ కూడా అభినందన చేస్తున్నాం. వీళ్ళు మా ఎస్పీ గారికి కూడా వీళ్ళకి రివార్డ్ రోల్కి నేను రికమెండ్ చేస్తున్నాను, రికమెండ్ చేస్తాము. తర్వాత ఈ ఈ సబ్ డివిజన్లో కూడా ఒక రెండు మూడు రోజుల్లో మిగతా క్యాచెస్ కూడా ఇన్ఫర్మేషన్ ఉంది. ఆ ఇన్ఫర్మేషన్ కూడా మీకు తెలియజేస్తాం. Thank you.
ఈ నలుగురు ఎక్కడ వాళ్ళు సార్ వీళ్ళందరూ?
నలుగురు మహమ్మద్ అబ్దుల్ రషీద్ తెనాలి అండి, సంగం జాగర్లమూడి, అతను తెనాలి మండలం. కోటి సాయి మంజునాథ్ ఇతనికి సందులపేట తెనాలి. దేవరకొండ మనుశివ ఇతను సందులపేట తెనాలి. Kota Surendra B C colony, Buripalem road. వీళ్ళని అరెస్ట్ చేసింది చంద్రబాబు కాలనీ నుండి పరిమి కల్లుపాక దగ్గర వీళ్ళని అరెస్ట్ చేసడం జరిగింది.